సో ఈరోజు మొగల్రాజపురం ఇక్కడ డయేరియా కేసెస్ అని మాకు సోమవారం మధ్యాహ్నం తెలిసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చి మా వైద్య సిబ్బంది అందరూ అధికారులతో అందరూ కూడా వచ్చి, అలానే పైన మా పెద్ద అధికారులు మన స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు సారు, అట్లనే మా commissioner family welfare doctor Venkateswarlu గారు, అట్లనే కలెక్టర్ గారు, అట్లనే విఎంసి కమిషనర్ గారు, అలానే మాకు పైన అధికారులు అడిషనల్ డైరెక్టర్ గారు, అట్లనే జాయింట్ డైరెక్టర్ గారు, ఈ అధికారులతో అట్లనే ఆర్ఆర్టీ టీము అంటే ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని Siddhartha medical college SPM department నుంచి ఇలాంటి కేసెస్ ఎక్కడైనా జరిగినా వాళ్ళు వచ్చి సర్వే చేస్తారండి. ఆ టీము అట్లనే డిస్టిక్లోని ఎపిడమిక్ టీము, ఐడిఎస్పి టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ రోజు సోమవారం మధ్యాహ్నాల కల్లా ఇక్కడ క్యాంప్ అనేది అరేంజ్ చేసి 3 పూట్ల డాక్టర్స్ అందరూ వైద్య సిబ్బంది అన్ని మందులు వచ్చేటట్టు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందండి. ఆ విధంగానే మనం ఇక్కడ ప్రతి 10 టీములు వేసి ఇంటింటికి సర్వే చేయించి వాళ్ళకి ఎవరికన్నా కానీ డయేరియా ఉందా అవన్నీ కూడా కనుక్కొని ఎవరికైతే ఉన్నావో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ వైద్యం తీసుకోవాలన్నట్టు కూడా అందరికి కూడా చెప్పడం జరిగిందండి. దీంట్లో భాగంగానే మనకి జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడి అక్కడ ఒక 30 పడకల స్పెషల్ వార్డు ఒకటి పెట్టించి ఒక స్పెషలిస్ట్ డాక్టర్స్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పర్యవేక్షణలో ఒక 6 మంది టీం వేసి అక్కడ వైద్య సిబ్బందిని కూడా వేసి అక్కడ ఒక వార్డు ఒకటి పెట్టడం జరిగిందండి. ఆ తర్వాత అక్కడ కూడా మన డాక్టర్ని కొంతమందిని వేసి అక్కడ ఏదైనా డైరెక్ట్గా ఇక్కడికి రాకుండా అక్కడికి డైరెక్ట్గా వెళ్తే మనకి ఇన్ఫర్మేషన్ తెలియకుండా మిస్ అవుతుందేమో అనే ఉద్దేశంతో అక్కడ కూడా మన దగ్గర ఒక డాక్టర్లని అలానే సూపర్వైజర్ల టీమును కూడా వేసి అక్కడ పెట్టడం కూడా జరిగిందండి. ఇదే కాకుండా 24 గంటల అంబులెన్స్ కూడా ఇక్కడ ఉంచి ఏదన్నా కానీ ఒక సీరియస్ కేసు వస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి మనం తరలించే విధంగా కూడా ఇక్కడ సదుపాయాలు పెట్టుకున్నాము. అలానే చాలామంది పబ్లిక్ ఇక్కడ వాళ్ళు కలుషిత నీరు అంటున్నారు కాబట్టి ఆ నీటిని వెంటనే కూడా పరీక్ష చేసి రిజల్ట్ ఇక్కడే వచ్చే విధంగా కూడా ఒక మొబైల్ వెహికల్ని ఇక్కడికి గవర్నమెంట్ వాళ్ళు మా కమిషనర్ గారు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ తీసుకొచ్చి పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరికైతే మోషన్స్ అయినాయో వాళ్ళ స్టూల్ ఎగ్జామినేషన్ కూడా అవి బాటిల్స్లో తీసుకొని అది కూడా పరీక్షకి మనం సిద్ధార్థ మెడికల్ కాలేజ్ మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగిందండి. సో ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా సర్వే చేయిస్తూ అట్లనే ఈరోజు కొత్తగా మేము ఇంకొక 8 మంది 8 టీములు తయారు చేసుకొని ఇక్కడే కాకుండా అడ్జసెంట్గా ఇంకొక ఎక్కడైనా ఏరియాస్ కూడా ఇలాంటి కేసులు ఏమన్నా ఉన్నాయా అనేది మేము అక్కడికి కూడా పంపించి అక్కడ కూడా సర్వే చేయడం జరుగుతుందండి. సో నిన్నటి నుంచి మాకు చూస్తుంటే మార్నింగ్ నుంచి కొండపై నుంచి వస్తున్నారు, అందుకని మళ్ళీ కొండపైకి ఈరోజు మేము ఎక్కువ టీముని పంపించాం. అలానే కొండ మీద నుంచి వచ్చిన శాంపుల్స్ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి పరీక్ష చేయించాలని కోరుకుంటున్నాము. అలానే ఇక్కడ 2 పడకలు కింద, అలానే 4 పడకల పైన మొత్తం 6 పడకలు ఇక్కడ. ఒకవేళ ఎవరన్నా హాస్పిటల్కి వెళ్ళలేక కొద్దిగా నీరసం ఉన్నవాళ్ళు, అంటే ఒక బాటిల్ 2 బాటిల్ పెడితే రికవర్ అయిపోతారు అనుకున్న వాళ్ళకి ఇక్కడ మేము వైద్యం ఇచ్చేటట్టుగా మందులు అన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. అదే సీరియస్గా ఉండి ఏదన్నా వచ్చేటట్టయితే అలాంటి కేసుల్ని మనం జీజీహెచ్కి పంపించుకోవడం జరుగుతుంది. కానీ నిన్నటి నుంచి మేము ఇక్కడ పంపించిన దాంట్లో మాకు ఎక్కడా కూడా సీరియస్ కేసులు అయితే తగలలేదు. అన్నీ కూడా మైల్డ్, ఏదంటే ఒకటో రెండో అలా వచ్చిన వాళ్ళే మా దగ్గరకు వచ్చారు. వాళ్ళ కొంతమందికి ఎవరికైతే నీరసంగా ఉందో వాళ్ళకి సీసాలు పెట్టి దానికి తగ్గట్టు మనకి మెట్రోజులు, యాంటీబయాటిక్ కూడా అవి కూడా పెట్టి, జ్వరం ఒకవేళ ఈ వామిటింగ్స్ తగ్గిపోయిన తర్వాత, మోషన్స్ కూడా తగ్గిపోయిన తర్వాత ఆ లోపల ఉన్న పేగులు ఒక్కోసారి విరోచనాలన్నీ మళ్ళీ అరికట్టడానికి కూడా రాకుండా ఉండడానికి కూడా మన దగ్గర ట్యాబ్లెట్స్ ఉన్నాయండి. ఆ ట్యాబ్లెట్స్ను కూడా మనం ఏదమ్మా ప్రోబయోటిక్ ఏది, ఈ ప్రోబయోటిక్ ట్యాబ్లెట్స్ అండి, ఇవి ఇచ్చినందువల్ల ఏమవుతుందంటే డయేరియా తర్వాత మళ్ళీ ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ గట్టంతా కూడా నార్మలైజ్ చేస్తుంది. ఆ విధంగా ఈ ట్యాబ్లెట్స్ను కూడా మనకు గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా మాకు అందుబాటు చేశారు. ఇవి కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఒక వార్ ఫుడ్ బేస్లో మా వైద్యాధికారులు, వైద్య సిబ్బంది అందరం కూడా ఇక్కడ పనిచేస్తున్నామండి. ప్రజలందరూ కూడా మీరందరూ కూడా అప్రమితంగా ఉండాలి. ఎందుకనంటే చాలామంది బయట బయట ఫుడ్లు ఎక్కడో తినేస్తున్నారు. ఈ సమ్మర్లో కొంచెం బయట ఫుడ్ కొంతమందికి దాని మీద కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అలానే మీరు ఇప్పుడు వస్తున్న వాటర్ని ఆపేయమని కూడా చెప్పాము, తాగద్దని చెప్పాము. ఇప్పుడు మున్సిపాలిటీ మన విఎంసీ కమిషనర్ గారు మనకి ఇక్కడ వాటర్ ప్రొవైడ్ ట్యాంకుల్లో వస్తుంది, ఆ వాటర్ని తీసుకోమని చెప్పడం జరిగింది. అట్లనే మీరు కలుషిత ఆహారం అనేది బయటది కూడా ఎక్కడ తినకుండా వేడివేడిగా తీసుకుంటూ ఉండాలని, అట్లనే ఇంటిని కూడా పరిశుభ్రాలు కూడా శానిటేషన్ యాక్టివిటీస్తో చేసుకోవాలని మీ అందరికీ కూడా.